ఎగరాలి ఎగరాలి జాతీయ జెండా, ఎగరాలి ఎగరాలి స్వాతంత్ర్య జెండా, ఎగరాలి ఎగరాలి జాతీయ జెండా, ఎగరాలి ఎగరాలి స్వాతంత్ర్య జెండా. మూడు రంగుల జెండా ముచ్చటైన జెండా, మూడు రంగుల జెండా ముచ్చటైన జెండా, ధర్మ చక్రము తోడ తేజరిల్లిన జెండా, ధర్మ చక్రము తోడ తేజరిల్లిన జెండా. ఎగరాలి ఎగరాలి జాతీయ జెండా, ఎగరాలి ఎగరాలి స్వాతంత్ర్య జెండా, ఎగరాలి ఎగరాలి జాతీయ జెండా, ఎగరాలి ఎగరాలి స్వాతంత్ర్య జెండా. కులమత ద్వేషాలు కూలిపోవంగా, కులమత ద్వేషాలు కూలిపోవంగా, సంఘ దౌర్జన్యాలు సమసిపోవంగా, సంఘ దౌర్జన్యాలు సమసిపోవంగా. అందరకు తిండి మరి అందరికి బట్ట, అందరకు తిండి మరి అందరికి బట్ట, అందరికి పని విద్యలందచేయంగా, అందరికి పని విద్యలందచేయంగా. ఎగరాలి ఎగరాలి జాతీయ జెండా, ఎగరాలి ఎగరాలి స్వాతంత్ర్య జెండా, ఎగరాలి ఎగరాలి జాతీయ జెండా, ఎగరాలి ఎగరాలి స్వాతంత్ర్య జెండా. సంఘ దౌర్జన్యాలు సమసిపోవంగా, సంఘములో న్యాయాలు అభ్యుదయలు హెచ్చ, సంఘములో న్యాయాలు అభ్యుదయలు హెచ్చ, సంఘములో శాంతి సౌఖ్యాలు పెంపొంద, సంఘములో శాంతి సౌఖ్యాలు పెంపొంద. ఎగరాలి ఎగరాలి జాతీయ జెండా, ఎగరాలి ఎగరాలి స్వాతంత్ర్య జెండా, ఎగరాలి ఎగరాలి జాతీయ జెండా, ఎగరాలి ఎగరాలి స్వాతంత్ర్య జెండా. మూడు రంగుల జెండా ముచ్చటైన జెండా, ధర్మ చక్రము తోడ తేజరిల్లిన జెండా. మూడు రంగుల జెండా ముచ్చటైన జెండా, ధర్మ చక్రము తోడ తేజరిల్లిన జెండా. ఎగరాలి ఎగరాలి జాతీయ జెండా, ఎగరాలి ఎగరాలి స్వాతంత్ర్య జెండా.
ఎగరాలి ఎగరాలి జాతీయ జెండా, ఎగరాలి ఎగరాలి.
జై భారత్ మాతా కీ జై.
జై.